మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన ఇందిరమ్మ నాలుగు సంక్షేమ పథకాల పట్టాలను ఆదివారం బీర్కూర్ మండలంలోని రైతునగర్ గ్రామ పంచాయతీ పరిధిలో అర్హులైన లబ్ధిదారులకు బీర్కూర్ మండల ప్రత్యేక అధికారి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో బీర్కూర్ తహసీల్దార్ లత, బీర్కూర్ ఎంపీడీఓ భానుప్రకాష్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందించే పథకాలలో ఒకటి ఇందిరమ్మ ఇండ్లను నిర్మించుకునే వారికి పన్నెండు మందికి, ఆత్మీయ భరోసా ద్వారా మహిళా కూలీలకు ఏడుగురికి, రైతు భరోసాతో పది మందికి, రేషన్ కార్డు లేని వారికి తొమ్మిది మందికి, మొత్తం ముప్పై ఎనిమిది మందికి పట్టాలను Birkur A M C vice chairman Yama Peddaramulu, Birkur మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోయిని శంకర్, ఎంపీఓ మహబూబ్, రైతునగర్ గ్రామ మాజీ సర్పంచ్ మద్దినేని నాగేశ్వరరావు పంపిణీ చేయడం జరిగింది. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అట్టహాసంగా జరుపుకోవడంతో గ్రామ ప్రజలు ఆనందోత్సవం తెలియజేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో బడుగు, బలహీన, పేద వర్గాల నిర్మూలన లక్ష్యంగా దృష్టిలో పెట్టుకొని నాలుగు పథకాలను అమలు చేసేందుకు జనవరి ఇరవై ఆరవ తేదీన ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. దీనితో పాటు రేషన్ కార్డు ఉన్నవారికి, కొత్తగా రేషన్ కార్డు తీసుకునే వారికి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం పంపిణీ చేస్తామని అన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఏడాదికి పన్నెండు వేల రూపాయలను అందజేస్తామని అన్నారు. ఈ పథకం రాష్ట్రంలో మండలాల్లో లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఓ రమణ, మండల వ్యవసాయ అధికారి కార్తీక్, ఎస్కే అహ్మద్, బీర్కూర్ గ్రామ మాజీ సర్పంచ్ సానెపు గంగారాం, మాజీ ఎంపీపీ తెలికేశ్వర రఘు, మాజీ ఎంపీటీసీ కాశీరాం, కార్యదర్శులు ప్రవీణ్ కుమార్, శ్రీనివాస్, గ్రామ ప్రజలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.